రక్తదానంలో యువతులు స్ఫూర్తిదాయకంగా నిలిచారని జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు బుధవారం అన్నారు. జాతీయ సేవా పథకంలో భాగంగా స్థానిక ఎల్ఐసి కార్యాలయంలో వద్దగల కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో మెగా రక్తదాన శిబిరాన్ని బుధవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, రెడ్ క్రాస్ చైర్మన్ పి జగన్మోహన్ రావు, జిల్లా వైద్యాధికారి అనితలతో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి ఈ కార్యక్రమంలో వాళ్ళు మాట్లాడుతూ అన్ని దానాలలో రక్తదానం మిన్నని, రక్తదాన ప్రాముఖ్యత ఏంటో విద్యార్థులకు వివరించారు. శ్రీకాకుళం జిల్లాలో రక్త కొరత ఎక్కువగా ఉందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచనల మేరకు ప్రతి కళాశాలలో రక్తదాన శిబిరాలు నిర్వహించి ఎంతో మంది ప్రాణాలను కాపాడటంలో విద్యార్థులు భాగస్వాములవుతున్నారని అభినందించారు.
ముందుకొచ్చి మరి చక్కగా ఈ రక్తదాన కార్యక్రమాల్లో పాల్గొని మీరు ఇస్తున్నారంటే మీరందరూ కూడా అభినందనీయులు. చక్కగా అదే బ్లడ్ ఎన్నిసార్లు ఇచ్చినా మరి మన జ- జగన్మోహన్ రావు గారు ఉన్నారు, ఇంకా మన ప్రిన్సిపాల్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు ఇరవై సార్లు, ముప్పై సార్లు, నలభై సార్లు, వంద సార్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. బ్లడ్ తీయడం వల్ల మళ్ళీ ఏమీ ఇబ్బంది ఉండదు, మళ్ళీ న్యూ బ్లడ్ ఫార్మ్ అయిపోతుంది. కాబట్టి ఎవరు దీనికి చింతించిన అవసరం లేదు. చాలా మంచి కార్యక్రమం. అందరికీ విద్యార్థులకి అందరిలో ఆశీస్సులు తెలియజేస్తున్నాను.
రక్తదాన్ అమృత మహోత్సవాన్ని సుమారు కోటి మందితో ఇవాళ రక్తదానం మొత్తం ఎంటైర్ నేషనల్గా చేయించాలని మన ప్రీతమ ప్రధానమంత్రి గారి తాలూకా ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారం చాలామంది కొన్ని వేలాది యూనిట్లు జిల్లాలలో కూడా చేయబోతున్నారు. అయినా మన స్టేట్లో కూడా మనం ఇవాళ మూడవ పే ర్యాంకులో ఉన్నాము. యాజ్ it ఈజ్గా మనం కూడా ఫస్ట్, సెకండ్. ఎందుకంటే అందరి జనాభా కన్నా, అన్ని జిల్లాల కన్నా మన జనాభా చిన్నది. శ్రీకాకుళం జిల్లా చాలా చిన్నది. అయినా సరే మిగతా జిల్లాల కన్నా ముందులో ఉన్నాము అని అంటే మీలాంటి రక్తదాతలు అందరూ ఇవ్వడం బట్టే ఇవాళ. తర్వాత మీ అందరు వేల యూనిట్లు రక్తాన్ని సేకరించి తొంభై రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు మందిని ఇవాళ ప్రాణాలు కాపాడిందని ఈ సభకు నేను తెలియజేస్తున్నాను. దానిలో ముఖ్యంగా లేడీస్, ఎక్కువగా లేడీస్నే కాపాడడం జరిగింది. అయితే గర్ల్స్ క్యాంపెయిన్స్లో గర్ల్స్ ఇవ్వడం హైయెస్ట్ రికార్డుగా శ్రీకాకుళం జిల్లాలో కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజీ మాత్రమే ఇస్తుందని నేను తెలియజేస్తున్నాను. లాస్ట్ టైం ఎనభై ఆరు యూనిట్లు ఆడపిల్లలు ఎక్కడ సెలెక్ట్ అవ్వరు, అయినా కొంచెం పర్వాలేదన్నమాట, మీరు బాగా ఫుడ్ తీసుకుంటున్నారు అని మరి నాకు తెలి అనుకుంటున్నాను. కారణం ఏంటంటే ఇవ్వ ఇవ్వగలిగే స్టేటస్ మీకు ఉన్నది అని అంటే మీరు చక్కగా ఫుడ్ తీసుకుంటున్నారు. అయినా చాలామంది ఫుడ్ బాగా తీసుకొని, ప్రోటీన్స్ బాగా తీసుకొని ఖచ్చితంగా నేనేదో లావు అయిపోతాను అన్న ప్రా మైండ్లో కాన్సెప్ట్ తీసుకోకండి. మీరు ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఫుడ్ మాత్రం, న్యూట్రిస్ ఫుడ్ మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. తీసుకోకపోతే మీరు why your in in future మీకు చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ న్యూట్రిస్ ఫుడ్ తీసుకోమని, ఆడపిల్లలు కాబట్టి. రకాలుగా ఎన్నో గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్స్ రక్తం చాలా మందికి నెగిటివ్ గ్రూప్స్ ఉండవు. నెగిటివ్ గ్రూప్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ చాలా మంది ఒక ఆరుగురు ఐదుగురు వస్తుంటారు ఇప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ కదా. అయితే ఆరుగురు ఐదుగురు వస్తుంటారు ఎనభై ఆరు గ్రూపుల్లో. కానీ నెగిటివ్ గ్రూప్స్ లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ప్రోత్సహించి వచ్చారు, వారికి స్వాగతం, సుస్వాగతం. అయితే మనందరం కలిసి ఇవాళ ఈ యొక్క విజయం చేకూర్చినందుకు కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అమ్మ, వీరు బెస్ట్ మోటివేటర్ కింద శివశంకర్ గారు యాజ్ it is. ఇది సంస్థ వీళ్ళది. సంస్థ అంటే ఇలాంటి కాదు, వీళ్ళ మేడం గారు కూడా మా దీనిలో గ్రూప్లో వైస్ చైర్మన్గా ఆవిడికి కాకినాడ దీనిలో వైస్ చైర్మన్గా కూడా ఉన్నారు. దీని హెడ్ ఆఫ్ the department, దీనికి హెడ్ చాలా పవర్ఫుల్ వాళ్ళు. వాళ్ళందరూ చాలా చక్కటి విద్య ఇస్తారు. దీనిలో ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే Kakinada fifty to sixty seventy percent వరకు జాబ్ ఫెసిలిటీ గ్యారంటీ అమ్మ వీళ్ళకి.
This is the నాకు ఎందుకంటే మా శాంతా కళ్యాణ్ అనురాగం నుంచి ఒక అమ్మాయి ఉంది, ఏదది ప్రవళిక.
నాకు తీయడం కావట్లేదు. అలాగుండు అలాగుండు.
అప్పుడు జపాన్ దీనిలోని అప్పుడు ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఎనిమిదో స్టేజ్ జాబ్ రావచ్చు. ఆమె ఒక ఎవరు లేని వాళ్ళు కాబట్టి తల్లిదండ్రులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే మీ అందరూ రక్తం ఇవాళ టోటల్గా నేను ఇప్పుడే చెప్పాను, మన జిల్లా వైద్య శాఖ అధికారి గారికి కూడా తెలియజేస్తున్నాను. మన శ్రీకాకుళం జిల్లా చిన్న జిల్లా, తక్కువ జనాభా, ఎక్కువ జనాభా ఉన్న దీంతో కూడా పోటీ పడి కొంతమేరకు రక్తదానాలు చేసి థర్డ్ ఫోర్త్ ర్యాంక్స్లో మనం మా రెడ్ క్రాస్ నుంచి మాత్రం థర్డ్ ఫోర్త్ ర్యాంక్స్లోకి మనం రాగలిగాము. దానికి నిజంగా అది thank you thank you అమ్మా. అయితే మీరందరూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ముగ్గురు ప్రాణాలు కాపాడాలి. మీకు తెలుసు కదా ప్రాణాలు ఒకటి ఏమిటి, రక్తం హోల్ బ్లడ్ ఇవ్వాలి, హోల్ బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది, ఎఫ్ఎఫ్ఈ ఇవ్వడం జరుగుతుంది, తర్వాత ఇంకేది ప్లేట్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకరి రక్తం నుంచి ఇన్ని తీసి మొత్తం టోటల్గా ఇవి ముగ్గురు ప్రాణాలు కూడా కాపాడే శక్తి వస్తుంది. ఎప్పుడైనా సరే నేను రక్తం తర్వాత ప్రతి ఒక్కరికి మీకు అనుమానం ఏంటి, నాకేమో నా నా బ్లడ్ ఇచ్చేస్తే నేనేమో ఏమైనా ప్రాబ్లం అయిపోతానేమో అన్న మీకు అనుమానం రాకర్లేదు. ప్రతి మానవుని శరీరంలో ఐదు నుంచి ఆరు లీటర్ల రక్తం ఉంటుంది మన శరీరంలో, హెల్దీ దీనిలోనే. దానిలో మనం ఇచ్చేది ఓన్లీ మూడు వందల మిల్లీ లీటర్లు మాత్రమే. మూడు వందలు మిల్లీ జస్ట్ చిన్న గాయమైతే ఆ రక్తం ఇవ్వడం వల్ల మీ హెల్త్ ఏమీ పాడవదు, రీసైక్లింగ్ అవుతుంది. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక బావిలో నీరు తీస్తే పక్క రోజు ఎలాగా నీరు ఊరిపోతుందో ఆ రక్తం కూడా మనకి యాజ్ it ఈస్గా ఇరవై నాలుగు గంటల్లో.
Jaganmohan garu, I'm very happy to see this. First నాకు కాకినాడ ఆదిత్య నుండి ఫోన్ అనగానే కాకినాడ నుండా శ్రీకాకుళం నుండా అని డౌట్ వచ్చింది. ఎందుకంటే నేను వచ్చింది కాకినాడ నుంచి, కాకినాడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. కాకినాడ వాళ్ళు మళ్ళీ పిలుస్తున్నారా ఏంటి, నన్ను మర్చిపోయి నెంబర్ ఉండిపోయి అంటే గవర్నమెంట్ అఫీషియల్ సిమ్లో వచ్చింది. So I felt happy that నా నాకు I'm happy. I know Kakinada Aditya very well and నాకు శేషారెడ్డి గారు కూడా బాగా తెలుసు. మరైతే ఈ విషయంగా నేను మీ అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. మెయిన్ ఆడ.